Hello friends, welcome to my channel. Today మనం 26th March 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీకు అందులో ఇంపార్టెంట్ కంటెంట్ అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఫిలిప్పీన్స్కు తెలంగాణ బియ్యం. ఫిలిప్పీన్స్ దేశంకు 8 లక్షల టన్నుల తెలంగాణ బియ్యం ఎగుమతి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా తొలి విడతలో దాదాపుగా 12,500 టన్నులు కాకినాడ పోర్టుకు చేరింది. MTU 1010 రకానికి చెందిన ముడి బియ్యాన్ని రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ఎగుమతి చేస్తుంది. అలాగే నెక్స్ట్ అస్మాన్పల్లిలో విత్తనాల పండుగ. అస్మాన్పల్లిలో విత్తనాల పండుగను నిర్వహించనున్నారు. అస్మాన్పల్లి ఎక్కడుంది అంటే చూద్దాము. హరిత విప్లవ మండలి కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఆధ్వర్యంలో, ఈ మండలి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం అస్మాన్పల్లిలో వచ్చే నెల 4 నుంచి 6 వరకు 3 రోజుల పాటు ఈ విత్తనాల పండుగ జరగనుంది. ఇటీవల విత్తనాల పండుగ ఎక్కడ నిర్వహించడం జరిగింది అంటే అస్మాన్పల్లి. ఏ జిల్లాలో ఉంది? రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం. హరిత విప్లవ మండలి ఆధ్వర్యంలో ఈ విత్తనాల పండుగను నిర్వహించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ 2032 ఒలింపిక్స్ తర్వాత గబ్బా కూల్చివేత. ప్రతిష్టాత్మక గబ్బా క్రికెట్ స్టేడియంని 2032 ఒలింపిక్స్ తర్వాత కూల్చివేయాలని క్వీన్లాండ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఒలింపిక్స్ ఆతిథ్యం కోసం విక్టోరియా పార్క్ ప్రాంతం బ్రిస్బేన్లో నిర్మిస్తున్న 60,000 సామర్థ్యమున్న స్టేడియానికి క్రికెట్ వెళ్లనుంది. 1990లో ఒకే ఒక్కసారి ఈ విశ్వ క్రీడల్లో క్రికెట్ను ఆడించగా మళ్ళీ 2028 అమెరికాలోని లాస్ ఏంజిల్స్లో నిర్వహించే 2028 ఒలింపిక్స్లో ఈ ఒలింపిక్స్ క్రీడను నిర్వహించనున్నారు. అలాగే నెక్స్ట్ కనుక చూసినట్లయితే నీతి ఆయోగ్ సభ్యుడిగా రాజీవ్ గాబా నియమితులవ్వడం జరిగింది. కేంద్ర క్యాబినెట్ మాజీ కార్యదర్శి పూర్తికాల సభ్యుడిగా రాజీవ్ గాబా నియమితులవ్వడం జరిగింది. ఇతను 1982 బ్యాచ్ ఐఏఎస్, జార్ఖండ్ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి. రాజీవ్ గాబా కేంద్ర కేబినెట్ కార్యదర్శిగా 2019 నుంచి 5 ఏళ్ల పాటు పనిచేశారు. ఇప్పుడు నీతి ఆయోగ్కి పూర్తికాల సభ్యుడిగా నియమితులవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఐఐటి గువాహటి. ఐఐటీలు చాలా ఇంపార్టెంట్. టుడే ఐఐటి టాపిక్ చూసినట్లయితే పండ్ల వ్యర్థాలను కాల్చడం ద్వారా తయారు చేసిన బయోచార్ అనే ఒక పరికరం సాయంతో పారిశ్రామిక వ్యర్థ జలాల నుంచి ప్రమాదకర కాలుష్యాలను నిర్మూలించే సరికొత్త విధానాన్ని ఐఐటి గువాహటి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. పైనాపిల్ పైభాగం, బత్తాయి పీచు వంటి పండ్ల వ్యర్థాలతో తయారు చేసిన బయోచార్ అనే పరికరం పారిశ్రామిక వ్యర్థాల్లోని నైట్రో ఆరోమాటిక్ రసాయన పదార్థాలను వేగంగా శోషించగలదని నిరూపించారు. ఇది ఐఐటి గువాహటి శాస్త్రవేత్తలు బయోచార్ అనే పరికరాన్ని తయారు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ బాల్పన్కి కవిత ఆవిష్కరణ. నర్సరీ రైమ్స్ పద్యాలను భారతీయ భాషల్లో అందించేందుకు బాల్పన్కి కవితను కేంద్ర విద్యాశాఖ ఆవిష్కరించింది. ఆంగ్లంలోనూ ఉండే ఈ రైమ్స్ కవితలు భారతీయ సంస్కృతికి అనుగుణంగా ఉండనున్నాయి. ఫౌండేషన్ స్థాయిలోనే చిన్నారులు చక్కగా విద్య నేర్చుకునేలా, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సులభంగా అర్థం చేసుకునేలా తీర్చిదిద్దుతామని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ వెల్లడించింది. బాల్పాన్కి కవిత అంటే రైమ్స్ పద్యాలను తెలుగు భాషలోను అలాగే మన భారతీయ సంస్కృతికి అనుగుణంగా ఉండేటట్లు రూపొందించడం జరిగింది. ఇది చిన్నపిల్లలకు సంబంధించిన కవితలు, పద్యాలకు సంబంధించింది. ఇది ఫ్రెండ్స్ టుడే 26/March 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ current affairs వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. లేదంటే టెలిగ్రామ్ ఓపెన్ చేశాక Madavis tutorial అని టైప్ చేసినట్లయితే కనుక మీకు మన యూట్యూబ్ ఛానల్ లోగోతోని కనిపిస్తుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. Thank you.